నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది మొత్తం దేశమంతా కూడా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఈ రోజున బిగ్ డే ఏదైతే ఎగ్జిట్ పోల్స్ కూడా ఈరోజు మరికొద్ది గంటల్లో రాబోతున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు ఏ విధంగా ఉండబోతున్నాయి ఎగ్జిట్ పోల్స్, అలాగే ఫలితాలు కూడా ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి తెలుసుకునేందుకు కూడా ఎంతో ఆతృతగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అసలు నిజంగా జరిగినటువంటి ఎన్నికల పోలింగ్ సరళి కానీ, అసలు ఎన్నికల సమయంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కానీ, మరి ఇవన్నీ కూడా రేపు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతా ఉన్నాయి, ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి
సార్, ముఖ్యంగా అసలు దేశమంతా సార్వత్రిక ఎన్నికలు అనేటువంటిది అది పక్కన పెడితే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటిది సర్వత్రా ఆసక్తిని కనబరుస్తూ ఉంది. ఓవరాల్గా అసలు ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
సతీష్. ముందుగా మనం ఆలోచించుకుంటే రెండు వేల పంతొమ్మిది నాటి ఫలితాలు చూసి దేశం మొత్తం నివ్వెరపోయింది. కారణం ఏంటంటే ఏ వంకతోడు తెలుగుదేశం పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఈ ప్రజలు తిరస్కరించారు. ఇప్పటికీ మిలియన్ డాలర్ ప్రశ్న అది, దేశ ప్రజలకు అర్థం కాని విషయం. అంటే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని, అనాథగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని, రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని, మౌలిక వసతులు లేని రాష్ట్రాన్ని, విద్యుత్ కొరతలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని, రహదారులు సరిగ్గా లేనటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన తర్వాత విద్యుత్ కొరత లేకుండా, అలాగే ఐదు సంవత్సరాలు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, రవాణా ఛార్జీలు పెంచకుండా, సంక్షేమ పథకాలు గతం కంటే ఎక్కువగా ఇస్తూ, మరి రహదారులను ఏ విధంగా నిర్మించింది, మరి రాజధాని కార్యక్రమాలు ఎలా జరిగింది, మరి పోలవరం ఎలా పరిగెత్తించింది, ఇవన్నీ ప్రపంచానికి తెలిసింది. ఆంధ్ర ప్రజలు ఎందుకు విస్మరించారని చెప్పి ప్రపంచం మొత్తం నివ్వెరపోయినటువంటి సందర్భం అది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు అనేది ఇప్పుడు కూడా చాలామందికి అర్థం కాని విషయం. ఆ పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి ఎన్నికలు అందరి దృష్టిని భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం గురించి కూడా ఇంత చర్చ లేదు, ఒక ఆంధ్ర రాష్ట్రం మీదే జరుగుతున్న చర్చ. దీనికి రెండు ఉదాహరణలు చెప్తాను నీకు. మొట్టమొదట ఎవరైతే పోస్ట్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయో ఆ రోజు వాళ్ళ ఓటమిని వాళ్ళు ఒప్పుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు గతంలో లక్ష ముప్పై వేలు పాల్గొంటే ఈ తడవ ఐ నాలుగు లక్షల పై చిల్లర పాల్గొనడం కూడా జరిగింది. అంటే మిగిలిన వాళ్ళని తీసేస్తే ఓన్లీ ఎంప్లాయీస్ వీళ్ళ వరకు. అందుట్లో ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఎందుకంటున్నాను అంటే నా ఓటు నీ దగ్గర ఉంది, నువ్వు కూర్చున్న చాట నా ఓటు ఉంది, నేను వచ్చి అక్కడ ఓటు వేయడానికి వచ్చాను, ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళమన్నారు, అక్కడికి వెళ్ళా, అక్కడ కాదు పక్కకి వెళ్ళమన్నారు, అక్కడికి వెళ్ళా, మళ్ళీ ఇక్కడికి రమ్మన్నారు, ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ లేదన్నారు, రేపు రమ్మన్నారు, రేపు వచ్చి ఓటేసాం.
అంటే నాలుగు చోట్ల తిప్పినా కూడా మళ్ళీ వచ్చి ఓటు అంత కసిగా ఓటేశారు అంటే దానికి ప్రజల యొక్క మనోభావం ఏంటో అప్పుడే అర్థమైపోయింది.
అవును.
చాలామంది ఇప్పుడు సహజంగానే కొత్త కొత్త సంస్థలన్నీ వస్తున్నాయి. మరి వాళ్ళు ఏ ప్రామాణికంగా చేస్తున్నారనే దాని గురించి నేను ఎవరిని తప్పు పట్టను, కానీ ఎవరు బ్రతుకుతారు వాళ్ళది. కొంతమంది డబ్బులు తీసుకొని చేస్తున్నారు, కొంతమంది మొట్టమొదటి నుంచి కూడా సాంప్రదాయబద్ధంగా వాళ్ళు చేసుకుని వచ్చే వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. సాంప్రదాయబద్ధంగా గతంలో ఉన్న వాళ్ళు చూసుకుంటా ఉంటే ఇప్పటికి పన్నెండు మంది ఫలితాల గురించి వాళ్ళ అభిప్రాయాలు చెప్తే అందుట్లో పది మంది కూటమి వస్తుందని చెప్పని స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. సరే, ఈరోజు సాయంత్రం ఎగ్జిక్యూటివ్ పోల్లో ఆరున్నర తర్వాత ప్రకటించమన్నారు కాబట్టి గతంలో చేసిన దాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే ఈ మనోభావాలు చెప్తున్నాను మీకు, అది అయిపోయింది. ఎన్నికల ముందు చాలామంది భయపెట్టారు, స్థానిక సంస్థల ఎన్నికల కంటే ఘోరంగా జరుగుతాయి, ఓట్లు వేయటానికి రానివ్వరు, చాలా భయపెట్టారు.
అవును.
కానీ ఏం జరిగింది? ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, స్థానిక నాయకులకు అర్థమైన తర్వాత చేతులు ఎత్తేశారు. కారణం ఏందయ్యా అంటే ఎక్కడో కొన్ని సంఘటనలు తప్ప మిగిలిన సాట ప్రజల్ని ఏదైనా ఇబ్బంది పెడితే వాళ్ళు తిరగబడి వెళ్ళ కొట్టే పరిస్థితిలో ఉన్నారు.
అవును.
ఉదయం పది గంటలకి వైసీపీ పార్టీ ఏజెంట్లకు అర్థమైంది పోలింగ్ సరళి. మధ్యాహ్నం పన్నెండు గంటలకి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు, మనం ఓడిపోతున్నామని. రెండు గంటల తర్వాత చేతులు ఎత్తేశారు. మీరు చూడండి కావాలంటే ఎక్కడైనా సరే, రెండు గంటల తర్వాత చేతులు ఎత్తేశారు. ఈరోజు నేను ఒక ఉదాహరణ చెప్తాను నీకు. పుంగనూరు రాయలసీమ మొత్తం పెద్దిరెడ్డి గారికి ఇచ్చేశారనే అభిప్రాయంలో ఉన్నారు. చిత్తూరు ప్రత్యేకంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏలు పెట్టలేదు, ఆయన ఇష్టారాజ్యానికి వదిలేశారన్నారు. అలాంటి ఆయన పరిస్థితి ఏమైంది అక్కడ? గెలుపోవటంలో అది వేరే విషయం.
అవును.
అసలు ఎవరు కూర్చుంటారా, ఏజెంట్లు కూర్చుంటారా? ఏజెంట్లు కిడ్నాప్ చేస్తే వాళ్ళ భార్యలు వచ్చి కూర్చున్నారు. ఎందుకంటే అవమానం ఏముంది ఇంకా అక్కడ? సరే, పిన్నెల్లి రామచంద్రారెడ్డి గారు, ఎందుకంటే ఇది ఎందుకు చెబుతున్నానంటే ఆ పుంగునూరులో ప్రతి పంచాయతీని వాళ్ళు ఏకగ్రం చేసుకున్నారు కదా, జడ్పీటీసీని ఏకగ్రం చేసుకున్నారు, ఎంపీటీసీని ఏకగ్రం, అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేయకుండా వాళ్ళు విజయం సాధించారు అక్కడ.
అవును.
అదే మాచర్లో జరిగింది కదా, డెబ్బై ఏడు పంచాయతీల్లో ఎనభై గ్రామాల్లో ఏకగ్రహం చేసుకున్నారు కదా వాళ్ళు. మాచర్ల పట్టణం కూడా మున్సిపాలిటీ కూడా వాళ్ళు ఏకగ్రహంగా గెలుచుకున్నారు కదా. మరి ఈరోజు ఏమైంది? ఎందుకు పారిపోయాడు? ఎందుకు మాచర్ల వదిలేసి వెళ్ళిపోయాడు? ఎందుకు జనం తిరగబడ్డాడు? ఆ నంబూరు శేషగిరిరావు గారు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆవేశానికి నేను ఆ చిత్రాన్ని చూస్తున్నప్పుడు కొట్టుంటాడు అనుకున్నాను నేను అసలు. అతను ఆవేశం చూసిన తర్వాత నీకు ఒక ఫ్యాక్షన్ రాజుగా వెలుగుతున్నటువంటి ఒక శాసనసభ్యుడిని ఒక వ్యక్తి వెళ్ళి ఎదురుగా వెళ్ళి సామాన్యుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నిలదీసి కొట్టబోయే పరిస్థితికి వచ్చి పక్కనున్న వాడిని కొట్టాడు అంటే నిజంగా ఆయనకు అంత అవమానం.
అవును. అవును. అంతే కదా.
తెనాలిలో సుధాకరు
అవును.
ఎమ్మెల్యే గారిని తిరిగి కొట్టాడు అంటే అంటే ప్రజల్లో ఐదు సంవత్సరాల నుంచి అంటించి పెట్టుకున్నటువంటి ఆవేశం పెళ్ళుబుకింది. దాన్ని ఎవరు ఆపుతారు? ఈ ఈ అంచనాల దాన్ని ఆపుతాయా? ఎంతమంది, చిన్న ఉదాహరణ చెప్తాను నేను. నా ఊరుంది, తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత. నువ్వు వచ్చి నా ఊర్లో సర్వే చేస్తే ఏం చెప్తారు? తెలుగుదేశం పార్టీ గెలిచిద్ది అంటారు. సర్వే ఫలితాలు ఎప్పుడు వస్తాయి? నువ్వా నేను అన్నట్టు ఊళ్ళో ఉంటే తటస్థులు ఏం చెప్పారో వస్తే అప్పుడు దాని గురించి ఒక అవగాహనకు వస్తుంది. సరే, చాలా వరకు గతంలో చేసిన నాటికి కొంచెం వ్యతిరేకంగా వచ్చినా అనుకూలంగా వచ్చినా కూడా అది అలవాటు పడి ఉన్నారు జనాలు, మంచి అయినా చెడైనా. గతంలో మాయావతి గారిది బీఎస్పీ పార్టీ ఉత్తరప్రదేశ్లో హంగు ఏర్పడబోతుందంటే ఆమె ఏకగ్రీవంగా సొంతంగానే మెజార్టీతో ముఖ్యమంత్రి అయింది కదా. కాబట్టి ఇవన్నీ చూసుకున్న తర్వాత కొంత కొన్ని పనికొస్తాయే కానీ శాస్త్రీయబద్ధంగా చేసి ఇందుట్లో ఎంతమంది శాస్త్రీయంగా చేస్తున్నారు అనేది కూడా అవగాహనకు రావాలి కదా. సతీష్ నాకు నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎన్నికలు చూస్తూ ఉన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎన్నికలు చూస్తూ ఉన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రత్యక్షంగా ఎన్నికల్లో చిన్నపిల్లలమైన ప్రచారంలో పాల్గొన్నాము. ఎనభై నుంచి క్రియాశీలకంగా ఉన్నాము. ఎనభై మూడు తర్వాత భుజాన్ని వేసుకొని తిరుగుతున్నాము. ఇన్ని ఎన్నికలు చూశాను నేను. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రజాస్పందన ఏ విధంగా అయితే ఉందో మళ్ళీ ఇన్ని రోజులకి తెలుగుదేశం పార్టీకి అంత సానుకూల దృక్పథం నాకు కనపడింది ప్రజల్లో. కారణం ఏందయ్యా అంటే అంటే ఇది నాయకులకి ఇబ్బందికరమైనా కావచ్చేమో కానీ నా ఉద్దేశంలో దీనికి అంతటికీ మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకే కృతజ్ఞతలు తెలియజేయాలి.
సార్, ఇంకో పక్కన చూస్తే అసలు ఈ పోలింగ్ కంటే ముందర జరిగిన పరిణామాలు ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి.
అవును,
కడప జిల్లాలో స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు, చిన్నపిల్లాడు, అమాయకుడు, సౌమ్యుడు అని చెప్పుకున్నటువంటి అదే అవినాష్ రెడ్డి ఆయనకే వెన్నుపోటు పొడిచే విధంగా చీకటి ఒప్పందాలకి ప్రయత్నాలు చేశారు. మరి వైఎస్ భాస్కర్ రెడ్డి గారు ఏది రాయబారాలు పంపారు, అసెంబ్లీలు మీకు వేయిస్తాము అని చెప్పి ప్రత్యర్థులతోటి చీకటి ఒప్పందాలు చేసుకోవటం, దీన్ని ఎలా చూడాలి సార్?
ఒక విషయం మాత్రం నేను స్పష్టంగా చెప్తాను. నేను జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రిగా కనుక కాకుండా ఉండట్టయితే పోయినసారి కూడా ఈ రెండు వేల పంతొమ్మిదిలో కనుక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినట్టయితే ఇదే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చిచ్చుతుగా ఓడించేవాళ్ళు ఇదే భాస్కర్ రెడ్డి గారు, ఇదే అవినాష్ రెడ్డి గారు. వాళ్ళకి కావాల్సిందల్లా ఒకటే, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబీకులు ఎవరూ రాజకీయంగా ఎదగకూడదు. ఉన్న ఒకే వ్యక్తి ఇతను. ఇప్పుడు షర్మిల గారు వచ్చారు కాబట్టి అతనేమో ఇప్పుడు మనకు వస్తున్నటువంటి ఉదంతాలు ఏంటి, ఆయన ఓడిపోయినా పర్లేదు, ఇరవై ఐదు బూతులు అంటే రమారమి ఇరవై ఐదు వేల ఓట్లు, దానికి ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేసుకొని ఏకపక్షంగా అతను వేయించుకోవాలి అనే అభిప్రాయంలో అతను ఉన్నాడు అంటే దాని అర్థం ఇతను ఓడిపోయినా పర్లేదనే కదా.
అవును, అంతే.
ఇది నేను పోయినసారి చెప్తే చాలామంది దాన్ని తప్పుపట్టారు. ఇప్పటికీ నేను దానికి కట్టుబడి ఉన్నాను, ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. అవకాశం లేక ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారనే ఒకే ఒక్క ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇంకా చెల్లుబాటు అయ్యే విధంగా వాళ్ళు అక్కడ ఉన్నారే. కానీ రేపు పొద్దున రెండు వేల ఇరవై నాలుగులో మన అభిప్రాయం ప్రకారం తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి మంచి ఆధిక్యతోటి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాజకీయ ముఖ చిత్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని లేకుండా చేస్తారు ఈ అవినాష్ రెడ్డి వాళ్ళు.
సో సో అయితే ఓవరాల్గా మరి కొద్ది గంటలు మాత్రమే సమయం మిగిలింది కాబట్టి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి, ఎవరికి ఎన్ని అనేటువంటిది అనేక సర్వే సంస్థల నుంచి కూడా వస్తూ ఉంటాయి.
కాబట్టి రాసి పెట్టుకోండి.
కానీ మీలాంటి విశ్లేషకులు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కూడా తిరిగి మీరు ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి ఏంటి అనేటువంటిది ప్రజానాడి తెలుసుకుంటూ ఉంటారు కదా. అసలు ఇప్పుడున్న క్షేత్రస్థాయి పరిశీలనలో మీ అబ్జర్వేషన్లో ఏంటి సార్, కూటమికి ఎన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది?
ముందుగా ఎందుకు వస్తాయనే చెబుతాను నేను. యువతను నమ్మించాడు, కళాశాలలకు వెళ్ళాడు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళాడు, వాళ్ళని రెచ్చగొట్టాడు. ప్రత్యేక హోదా రావాలంటే నాకు ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులు కావాలి, మీరందరూ నాకు అండగా ఉండండి, అదే మనకి జీవనాధారం, పరిశ్రమలు రావాలన్నా కూడా రాష్ట్రం బాగుపడాలన్నా కూడా మనకు ప్రత్యేక హోదా కావాలి. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గర తాకట్టు పెట్టాడు కాబట్టి నేను పోరాడి వాళ్ళ మెడలు ఉంచి తీసుకొస్తాను అన్నాడు. యువత నమ్మింది. రెండోది, మహిళా తల్లుల్ని ఏ విధంగా నమ్మించాడు అంటే మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి నమ్మించాడు. మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, పంచనక్షత్రాల పలహారశాలలో తప్ప ఎక్కడా మద్యం విక్రయాలు జరగకుండా చూస్తాను అని చెప్పిన వాళ్ళు నమ్మిస్తే, మామూలుగా గ్రా ఇంటిలో ఆర్థికంగా ఏం చేయాలి, ఎలా చేయాలి, మనకు వచ్చే డబ్బులను బట్టి సంసారాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ప్రతి ఇంటికి ఆర్థిక మంత్రి అయినటువంటి గృహిణి ఇతని మాటలు నమ్మి తన ఇల్లు ఎలా గుల్లవుతుందో, ఆ రోజు చీపులు ఎకరా అరవై రూపాయలు ఉన్నా కూడా ఇల్లు ఎలా గుల్లవుతుందో అని చెప్పని ఆలోచించేసి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి మాట తప్పడు మడం తిప్పడు అంటున్నాడు కాబట్టి నిస్సందేహంగా మనం ఆయనకి ఓట్లేద్దామని చెప్పని నమ్మి ఓట్లేశారు.
మాట తప్పడు, మడమ తిప్పడు.
ఈరోజు ప్రతి ఘోరాది ఘోరంగా ఎవరన్నా మోసపోయారు అంటే విద్యార్థులు, మహిళలు. ఎందుకు మోసపోయారంటే దాన్ని కూడా చెప్తున్నాను నేను. విద్యార్థులకి ఈరోజు ఉద్యోగాలు ఇవ్వా, ప్రత్యేక హోదా రాలేదా, వాళ్ళకి నిరుద్యోగ భృతి లేదా? కాబట్టి ఈ మూడు వాళ్ళ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. కాబట్టి వాళ్ళు వ్యతిరేకమయ్యారు. ఇక మహిళలు అంటావా, విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి కదా, ఐదు సంవత్సరాలు ఒకసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెరగలేదు కదా, రెండు వందల రూపాయలు ఈరోజు పదహారు వందలు అయింది కదా. అలాగే ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక భారం అయిపోయింది కదా, ఉచిత ఇసుక పోయి ఈరోజు ఒక ట్రక్ కొనాలంటే పదివేల రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు కదా. అయినా సరే ఎంతమంది కార్మికులు సంవత్సరం పాటు భవన నిర్మాణ కార్మికులు దూరంగా ఉన్నారు, ఎంతమంది ఆత్మహత్యలు జరిగినాయి, ఎంతమంది అగసాట్లు పడ్డారు.
అవును
ఇవన్నీ చూసుకొని స సంభాళించుకొని కుటుంబాన్ని నడుపుకునేది స్త్రీయే కదా. తర్వాత రవాణా ఛార్జీలు పెరిగినాయి కదా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి కదా. ఇన్ని చూసిన మహిళ ఈరోజు పదమూడు వేల రూపాయలు మామూలుగా అమ్మఒడి కింద ఇస్తున్నాను అంటే, లేకపోతే ఇంతకు ముందు వచ్చిన పథకాలే కదా, కొత్తగా ఏం కాదు కదా. సరే అమ్మఒడి పథకం అనేది కొత్తగా పెట్టారని చెప్పి వాళ్ళు చెబుతున్నారు, దానికి కూడా కాదని నేను చెప్పగలను. సరే దానికి కూడా చూసుకున్నా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గతంలో పిల్లలకి ఫీజులు చెల్లించారు, పుస్తకాలు కొనిపెట్టారు, దుస్తులు కొనిపెట్టారు, అలాగే బ్యాగులు కొనిపెట్టారు, వాళ్ళకి సాక్సులు బూట్లు కొనిపెట్టారు, ఆడపిల్లలకి సైకిళ్ళు ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మగ పిల్లలకి ఆడపిల్లలకి ఇబ్బంది లేకుండా ఆ రోజు జరిగినాయి కదా. ఈరోజు ఒక్కరికే ఇచ్చావు నువ్వు. సహజంగా వెనకబడిన తరగతుల్లో కావచ్చు, చాలామంది వాళ్ళలో కావచ్చు, ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఈరోజు ఒక పిల్లకి కదా నువ్వు వర్తింపజేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇద్దరు అండా ముగ్గురు అండా ఇస్తానంటున్నారు కదా, వాళ్ళు నమ్మారు కాబట్టి నీకు వ్యతిరేకంగా ఓట్లేశారు, నీ పరిపాలన చూశారు కాబట్టి వ్యతిరేకంగా ఓట్లేశారు. ఇవన్నీ తీసుకుంటే అధ్యాపకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎన్ని లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరూ రోడ్డు ఎక్కారు కదా. అలాగే భవన నిర్మాణ కార్మికుల గురించి ఇందాక మనం మాట్లాడుకున్నామా, ఆశా వర్కర్లు మొత్తం రోడ్డు ఎక్కారు కదా, నీ మీద పోరాటం చేశారు కదా. అంగన్వాడీ టీచర్లు నీ మీద పోరాటం చేశారు కదా, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు నీ మీద పోరాటం చేశారు కదా. ఇంతమంది వ్యతిరేకంగా మహిళలు ఇంతమంది నీకు వ్యతిరేకంగా పోరాటం చేసిన తర్వాత, ఇన్ని బాధలు వాళ్ళు చూసిన తర్వాత, ఇంత నరకయాతన ఈరోజు కుటుంబం గడపాలంటే ఎంత నరకయాతన పడుతున్నారో వాళ్ళు అనుభవించిన తర్వాత వాళ్ళు తిరగబడి, అవతల ఉన్నది రాక్షస ప్రభుత్వం కాబట్టి, నియంత ప్రభుత్వం కాబట్టి, ఏదన్నా వాళ్ళు మాట్లాడితే ఎంత దాష్టికం చేస్తున్నారో చూశారు కాబట్టి, అవసరమైతే చంపేసినా కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరు కాబట్టి, కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఏకైక బ్రహ్మాస్త్రం ఓటనే ఆయుధం కాబట్టి దాన్ని ఈరోజు ప్రయోగించారని చెప్పి నేను అంటున్నాను. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే రైతులు రైతుల పరిస్థితి ఏంటంటే చెప్పండి. ఈరోజు నువ్వు ఎన్ని నమ్మిచ్చావు రైతుల్ని? మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కడతానన్నావు కదా, ఏమైపోయింది?
అవును.
ఐదు వేల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాన్నావు కదా, ఏమైపోయింది ఈరోజు? కొన్న ధాన్యానికి ఆరు నెలలు సంవత్సరం ఎందుకు పడుతుంది డబ్బులు వేయటానికి? దాంట్లో తరుగు ఎంత పోతా ఉంది? ఇవన్నీ రైతులు ఈరోజు ఎదుర్కొంటున్నదే కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో భూసార పరీక్షలు చేశారు, మంచి మంచి విత్తనాలు ఇచ్చారు, ఎరువులు సబ్సిడీలకు అందజేశారు, పరికరాలు ఇచ్చారు, సకాలంలో నీరు అందించారు. ఈరోజు కృష్ణా పరివాహక ప్రాంతం కావచ్చు, గోదావరి పరివాహక ప్రాంతం కావచ్చు, క్రాప్ హాలిడే పరి ప్రకటించే విధంగా ఈరోజు నువ్వు తయారు చేసావు అంటే ఎంత దౌర్భాగ్యం అది. పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకొచ్చేసి కృష్ణా పరివాహక ప్రాంతానికి లక్షా ఇరవై వేల ఎకరాల భూమికి సాగునీరు తాగునీరు అందిస్తే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నువ్వు పట్టిసీమ ద్వారా నీళ్లు తీసుకురాకుండా శ్రీశైలంలో నీళ్లు లేకుండా చేసి, నాగార్జున సాగర్లో నీళ్లు లేకుండా చేసి, పులిచింతల్లో నీళ్లు లేకుండా చేసి ఈరోజు ఈ దౌర్భాగ్య పరిస్థితి నువ్వు తీసుకొచ్చి రైతుల్ని ఇంత ఇబ్బంది పెట్టింది నువ్వే కదా. మరి ఇంతమంది ఆలోచించకుండా రేపు వాళ్ళ అభిప్రాయాలను నాకు తెలిసినంత వరకు రాజకీయంగా అభిప్రాయం ఇంతమంది వ్యతిరేకంగా ఉన్నారని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే పరిపాలన చూసిన తర్వాత, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంటో తెలియదు, వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఆరు నెలల్లో మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటా అన్నావు, రాంగల్లోనే ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసావు, తర్వాత కూలగొట్టడంతో మొదలుపెట్టావు ప్రజావేదికని. ఇవన్నీ అందరూ గమనించారు, నిస్సందేహంగా వ్యతిరేకంగా ఓట్లేశారని అయితే నేనైతే భావిస్తున్నాను. దానికి తార్కాణాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇది ఏదో అతని మీద వ్యతిరేకతతో ఒక పార్టీ మీద అభిమానంతో చెప్పే మాటలు కాదు, అన్ని వర్గాలు కుల మత ప్రాంతంలో లేకుండా అందరినీ సంకనాకిచ్చేశాడు కాబట్టి వాళ్ళు వీరందరూ ప్రతీకారం తీర్చుకున్నారనేది నేను భావిస్తున్నాను. నిస్సందేహంగా కూటమికి నూట యాభై స్థానాలు పై మాటే వస్తాయి తప్ప తక్కువ వచ్చే ప్రశ్న అయితే లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఒక వర్గం అని లేదు, ఒక కులం అని లేదు, ఒక మతం అని లేదు, అన్ని వర్గాల్ని అందరూ మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఐదేళ్ల పాటు బాధించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు ఓటు అనేటువంటి వజ్రాయుధంతో బుద్ధి చెప్పబోతా ఉన్నారు. దాని ఫలితాలు మాత్రం ఖచ్చితంగా ఆయనకి వ్యతిరేకంగాను కూటమి అధికారంలోకి వచ్చే విధంగా, అది కూడా కూటమి ఒక భారీ మెజారిటీతోటి నూట యాభై పై స్థానాలతోటే అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్లుగా అయితే క్షేత్రస్థాయిలో కనిపిస్తా ఉంది అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.